ఎంపీటీసీ
సైడ్కి రండి, సైడ్కి రండి.
ఇంటి పేదలకు ఉద్యోగం ఇచ్చిన
సార్ పవన్ సార్ మీరు అడ్డు sir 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 చూడండి సార్.
మీరు ఏం చేశారు? అదే మీరే కాపాడు మహారాష్ట్రలో మీరే
ఓరే నాయన, ఏం పెట్టేది మాకు అడ్డం వచ్చా? Okay sir.
వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు
షేర్ అమౌంట్గా పంచుకునే అదృష్టం గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇవ్వడం కూడా ముఖ్యంగా మా అదృష్టం అని భావిస్తూ ఇంతమంది నాయకుల ముందు ఈ కార్యక్రమాన్ని మన
ఎవరు తెలియనిది?
ఓకే ఓకే అదే సార్ చెప్తున్నారు మా జర్నీలు చెప్పు.
మా చెక్కులు ఇట్టేంటే మేము అమ్మడి వేపిస్తాం బ్యాంకులో అకౌంట్లో. ఉల్లిపేడు మొదలే తీసుకోండి
ఓకే
సార్. గిరిజాంధ్ర గట్టికి వచ్చినారు
పెద్దనా అట్రా ఇటు సైడ్ దిగు.
రండి. ఎల్లసిరి అమ్మాయి నువ్వు తీసుకో, అమ్మాయి చెక్కులు తీసుకో.
Okay sir.
Gas సిలిండర్లు గతంలో గ్యాస్ సిలిండర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు గ్యాస్ సిలిండర్ 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మీరు ఏమైనా ఇచ్చారా చెప్పండి? ఫ్రీగా ఉన్న గ్యాస్ సిలిండర్ ఇచ్చారా మీరు? ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అట్లాగే తల్లులారా, ఈ నెల నుంచి మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతున్నారో అన్ని 15,000 రూపాయలు మీ అకౌంట్లో పోయినసారి మీ అకౌంట్లో వేశారు. మీరేం చేశారు? ఆ డబ్బులు ఖర్చు చేశారు, బిడ్డలకి ఫీజులు కట్టలా. ఇప్పుడు అలా కాకుండా అన్ని మీ బిడ్డలు చదివేటువంటి స్కూళ్ళకి ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు ఆ స్కూళ్ళకి వేసే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఈ నెల నుంచి 15వ తేదీ నుంచి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే సూపర్ 6లో ఒక మాట చెప్పాం, ఉచిత బస్సు ఇస్తానని చెప్పాం మహిళలకి.
ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళ బస్సులో ఫ్రీగా వెళ్ళొచ్చమ్మా. మీ అత్తోళ్ళ ఇంటికి పోవచ్చు, మీ అమ్మగారింటికి పోవచ్చు, ఉదయం పోయి సాయంత్రం ఇంటికి వచ్చేది. 5 పైసలు ఖర్చు పెట్టబడలే. సోడాకో లేకపోతే మజ్జిగకో డబ్బులు తీసుకోపోవడం తప్ప ఛార్జీకి 5 పైసలు కూడా పెట్టబడలే. ఎందుకంటే చెప్పాము, చేస్తున్నాం. ఏమి చేసినా ఈ రాష్ట్రంలో 2 రూపాయల కిలో బియ్యం పెట్టింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. జనతా వస్త్రాలు ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. కాలనీలు ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. SC, ST, BC, minority sub plan సంబంధించిన లోన్లు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈ 5 సంవత్సరాలు ఒక ఎస్సీకి కానీ, ఒక బీసీకి కానీ, ఎవరికి కానీ, ఒక ఎస్టీకి కానీ ఒక లోన్ వచ్చిందని అడుగుతున్నా. చెప్పండి, మాకు వచ్చిందయా 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మేము లోన్ తీసుకున్నాం అని ఒకరు చెప్పండి. మేము వెళ్ళిపోతా, దిగిళ్ళిపోతా. ఈరోజు ఇస్తున్నాం, అప్పుడు ఇస్తున్నాం, ఇప్పుడు ఇస్తున్నాం. మన ఎస్సీ ఎస్టీ మైనార్టీల డబ్బుల్ని పక్కదోవ పట్టించి ఉపయోగించుకున్నాడు. మనం పోయినసారి దళిత్ తేజం అనేటువంటి ఒక కాన్సెప్ట్తో నేను దళిత వాళ్ళని తిరిగి ఎక్కడైతే రోడ్లు లేవు అన్ని రోడ్లు ఇచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. రాత్రిపూట దళిత వాళ్ళు కూడా పనుకున్నాం మేము గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అన్ని పనులు చేసాం. కానీ ఏందో పాపం మీకు నేను నచ్చలా. ఎందుకో నేను నచ్చకుండా ఎక్కడో ఓట్లు వేశారు, ఎవరో గెలిచారు. గెలిచిన తర్వాత వాళ్ళ పరిస్థితి మీకు కూడా తెలుసు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు వాళ్ళిద్దరికి అండగా మోడీ గారు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. నేను మళ్ళీ ప్రతి ఒక్కరు అడుగుతున్నా, మీ గ్రామాల్లో అభివృద్ధి అంటూ జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తప్ప ఇంకెప్పుడు లేదని చెప్పి ధైర్యంగా చెప్తా. అంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను పేదవాడిని, పేద కుటుంబం నుంచి వచ్చేవాడు. నేను కూడా ఒక ఎస్సీ కులంలో వచ్చేవాడు. నేను వేరే కులం నుంచి రాలా. ఈరోజు ఎక్కడ సరే ఎస్సీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ, ఎస్టీ కాలనీ కానీ ఇబ్బందిగా ఉంటే వేదిక ఉన్నటువంటి మా నాయకులు అందరూ కూడా నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి నేను అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అంతే తప్ప ఊరికే ఏదో ఒక సంవత్సరానికి అయిపోయిందంటమ్మా అంటే మాకు ఇచ్చింది మీరు ఓట్లు 5 సంవత్సరాల నుంచి మాకు ఇచ్చింది ఒక సంవత్సరానికి అన్యాయం చేసాం మేము. ఏం చేసాము? ఇసుక మేమే దోచుకున్నాం, ఏమా కోర్జి మేమే దోచుకున్నాం, మీ ఊళ్ళో మీ ఆస్తి పత్రాల పైన మా ఫోటో తెచ్చుకున్నాం. పోయినసారి చేస్తే మీ నాయన, మీ తాత, మీ ముత్తాతలు మీకు ఆస్తి ఇస్తే దానిపైన జగనన్న బొమ్మ పెట్టారు. జగనన్న ఎవరమ్మా? మీ తాత ఆస్తి చేసిన జగన్మోహన్కి ఏం సంబంధం అమ్మా? మొత్తం దేవుడి దేవాల్లో మీరు మంచి పనులు చేసుకున్నారు కాబట్టి మీ ఆస్తులు మిగిలాయి, లేకపోతే ఆస్తులని కూడా కుదవబెట్టే కార్యక్రమం మొత్తం అయిపోయాను. ఎవరన్నా తిరుమలలో లడ్డు కల్తీ చేస్తారమ్మా? చెప్పండి, చేస్తారా? చేసిన మహానుభావుడు తల్లి, ఇంకంతగా నేను చేయాలి తల్లి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవము 1974 నుంచి మనం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ ఒక్కరోజే కోటి మొక్కలు నాటాలనే ఒక ధ్యేయంతో ఈ ప్రోగ్రామాన్ని మన రాష్ట్రం మొత్తం మీద ఈరోజు ప్రారంభించడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు మన జిల్లాకి 4,50,000 మొక్కలు ఈరోజు టార్గెట్ ఇచ్చారు. ఈ ఒక్కరోజే 4,50,000 మొక్కలు నాటాలని.
బండిలో వెళ్తాం, చెప్తాను ఆయన ఇంటెలిజెన్స్ కాకుండా
అందులో భాగంగానే ప్రతి మండల లెవెల్ ఆఫీసర్లు కూడా కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది.
అతను తాగిపోతా.
ప్రతి మండలం నుంచి మొత్తం 6,000 మొక్కలు ఈ మండలంలో, కోట మండలంలో కూడా 27 పంచాయతీలకు గాను మన ఎండిఓ గారు 6,300 మొక్కలకి మనకి లెటర్ కూడా ఇచ్చారు. ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతుంది అనుకుంటున్నాను. ఈ ఒక్క రోజే కాకపోయినా కానీ మనం ఈ మొక్కలను ఈ రోజే నాటాలని కాదు, 2-3 రోజులైనా టైం తీసుకొని మనం ఈ టార్గెట్ అనేది అచీవ్ చేయాలని నేను ఈ సభాముఖంగా మిగిలిన అధికారులకు కూడా తెలియజేస్తున్నాను సార్. మనకి నిన్న కూడా ఒక 6,000 మొక్కలు కావాలని లెటర్ ఇచ్చారు సార్. కానీ అవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాటిని ఎక్కడ నాటుతున్నారు, వాటికి ప్రాంగణం చుట్టుపక్కల ప్రహరీ కూడా ఉండే కాడిని నాటి వాటిని రక్షించాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ విఎస్ఎస్ ఉన్నాయి సార్. ఈ విఎస్ఎస్లో మనకి 6 కోట్ల రూపాయలు రెవెన్యూ వచ్చింది లాస్ట్ ఇయర్ 2024, 23, 24, 24, 25 డిఈటి ద్వారా. అందులో 50% విఎస్ఎస్ షేర్ అమౌంట్ 3 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో ఈ నియోజకవర్గం నుంచి మొత్తం 7 విఎస్ఎస్లకు గాను 45 లక్షల రూపాయలు డీడీలు ఇచ్చినారు. అవి ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద కూడా ఆ సభ్యులకి అందజేయడం జరుగుతుంది.
ప్రతిసారి జరుపుతున్నాం ఇది. ప్రతిసారి చెట్లు కోటి చెట్లు నాటాం, 2 కోట్ల చెట్లు నాటుతున్నాం అనేది వస్తుంది. కానీ యాక్చువల్లోకి వచ్చేటప్పటికి ఎన్ని చెట్లు లైవ్లో ఉన్నాయనేది కూడా మనకు తెలియటంలా. కానీ మనకున్న ఎమ్మెల్యే గారు కరెక్ట్గా ఒక 4 రోజుల కిందట ఆయన బర్త్డే జరిగింది. అందరికీ ఆయన ఏం చెప్పాడంటే, నాకు పూలమాలలు ఏ విధమైన కానుకలు కానీ ఏమీ తేకుండా బిడ్డలకి స్కూల్లో చదివే వాళ్ళకి పుస్తకాలు పెన్సిల్ తెమ్మన్నారు. అంత మంచి మనసు అయింది. అదేవిధంగా ఆయన ఛాలెంజ్ని స్వీకరించమని మా పార్టీ నాయకులందరినీ కోరుతున్నా. ఆయన ఈరోజు బిజీ షెడ్యూల్లో ప్రతి దగ్గర చెట్లు నాటాడు. నేను మా నాయకులను ఒకటే అడుగుతున్నా, మీరు ఆయన్ని అనుసరించాలనుకుంటే ఈ రోజు నుంచి 10 రోజుల దాకా రాష్ట్ర ప్రభుత్వం మనకు టైం ఇచ్చింది. ఈ 10 రోజుల్లో మీకు వీలైన చెట్లు నాటి ఆడ పక్కన బోర్డు పెట్టి దాన్ని ఫోటో తీసి ఈసారి పుట్టినరోజుకి అతనికి కానుక వేయమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మన రాష్ట్రంలోనే ఎక్కడ జరగలేదు కనీసం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని అదేవిధంగా ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ అధికారులందరూ మనకి సహకరించి ఇంత ధైర్యంగా 2.5 కోట్ల రూపాయలు ధైర్యంగా చేస్తున్నారంటే దీంట్లో ఎంత నిజాయితీగా జరుగుతుంది అనేది మనం అందరం ఆలోచించాలి. అయితే ఎందుకంటే పేదవాళ్ళకి సంబంధించిన డబ్బులు పక్కదావలు పడతాయి, ఆ పరిస్థితి ఈరోజు లేదు. గమనించాలమ్మా, ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టి మన డబ్బులు మనకు చెక్కులు అందిస్తున్నారంటే అంటే నిజాయితీగా జరిగింది. మనం ఎంతకైతే కష్టపడ్డామో ఆ డబ్బులు మనకు చెందిందని నేను అనుకుంటున్నాను. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా పేదవాళ్ళ విషయంలో పేదల పాలిటి పెమ్మిది, రైతుల పక్షపాతి, మాలాంటోళ్ళకి మంచి అండా దండ, ఇంత మంచి ఎమ్మెల్యే దొరికినందుకు నిజంగా అందరం సంతోషపడాలా. అయితే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాబట్టి చెట్లు అన్నీ కొట్టుకునేటివి కూడా కాకుండా కొన్ని గాలినిచ్చేటివి కూడా మనం పెంచాలా, మన ఇంటి ముందర, మన ఇంటి పక్కన, ఖాళీగా ఉండే ప్లేస్లో. ఎందుకంటే ఒక సిలిండర్ మన కరోనా వచ్చినప్పుడు మనం ఒక సిలిండర్ కొనాలంటే 700 నుంచి 800 రూపాయలు, 1000 రూపాయలు పెట్టి కొంటుంటే ఆ ఆక్సిజన్ విలువ ఏందనేది మనం తెలిసింది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మనందరం చెట్లు పెంచాలా, అది వచ్చే తరాల కోసం మనం పెంచాలనేది.
షేర్ అమౌంట్గా పంచుకునే అదృష్టం గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇవ్వడం కూడా ముఖ్యంగా మా అదృష్టం అని భావిస్తూ ఇంతమంది నాయకుల ముందు ఈ కార్యక్రమాన్ని మనం.